Team India spinner Varun Chakravarthy మరోసారి తన మణికట్టు మాయాజాలాన్ని మరోసారి ప్రదర్శించాడు. రాజ్కోట్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టీ ట్వంటీలో వరుణ్ ఐదు వికెట్లతో మెరిశాడు. ఇంగ్లాండ్ బ్యాటర్లకు వరుణ్ బంతితో చుక్కలు చూపించాడు. అతడిని ఎదుర్కోవడం ఇంగ్లాండ్ బ్యాటర్ల తరం కాలేదు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అద్భుతమైన గుగ్లీలతో ప్రత్యర్థి బ్యాటర్లను బెంబేలెత్తించాడు. అతడి దెబ్బకు వరుస క్రమంలో ఇంగ్లాండ్ వికెట్లు కోల్పోయింది. ఓవరాల్ గా తన నాలుగు ఓవర్ల కోటాలో ఇరవై నాలుగు పరుగులిచ్చి ఐదు వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. వరుణ్ కి ఇది తన టీ ట్వంటీ కెరీర్ లో రెండో ఫైవ్ వికెట్ హాల్ కావడం గమనార్హం. తద్వారా వరుణ్ పలు అరుదైన రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. వరుసగా రెండు టీ ట్వంటీ సిరీస్లలో ఐదు వికెట్ల ఘనత సాధించిన తొలి భారత బౌలర్ గా వరుణ్ రికార్డుకెక్కాడు. వరుణ్ ఈ సిరీస్ కంటే ముందు దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్ లోనూ ఐదు వికెట్లతో మెరిశాడు. ఇప్పుడు రాజ్కోట్ టీ ట్వంటీలో ఇంగ్లాండ్ పై ఐదు వికెట్లు సాధించాడు. దీంతో ఈ అరుదైన ఫీట్ ను చక్రవర్తి తన ఖాతాలో వేసుకున్నాడు. అదే విధంగా వరుసగా రెండు టీ ట్వంటీ సిరీస్లలో పది లేదా అంతకంటే ఎక్కువ వికెట్లు తీసిన బౌలర్ గా వరుణ్ రికార్డు సృష్టించాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్ లో పన్నెండు వికెట్లు పడగొట్టిన వరుణ్ ఇప్పుడు ఇంగ్లాండ్ సిరీస్ లో తొలి మూడు టీ ట్వంటీలలోనే పది వికెట్లు పడగొట్టాడు. అంతర్జాతీయ టీ ట్వంటీల్లో రెండు ఫైవ్ వికెట్ల హాల్ సాధించిన మూడో భారత బౌలర్ గా వరుణ్ నిలిచాడు. వరుణ్ కంటే ముందు కుల్దీప్ యాదవ్, భువనేశ్వర్ కుమార్ రెండు సార్లు ఐదు వికెట్ల ఘనత సాధించారు. తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి ఐదు వికెట్లతో మెరిశాడు. తన నాలుగు ఓవర్ల కోటాలో ఇరవై నాలుగు పరుగులిచ్చి ఐదు వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. అతడితో పాటు హార్దిక్ పాండ్యా రెండు, రవి బిష్ణోయ్ వికెట్ సాధించారు. ఇంగ్లాండ్ బ్యాటర్లలో బెన్ డకెట్ యాభై ఒకటి టాప్ స్కోరర్ గా నిలవగా లివింగ్ స్టోన్ నలభై మూడు, జోష్ బట్లర్ ఇరవై నాలుగు పరుగులతో రాణించారు.